ఆ ప్రచారం.
సార్, ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు చూసుకుంటే ముఖ్యంగా రాష్ట్రంలో చాలా మంది మాట్లాడుతున్నారు, ఆ విధంగా ఏమైనా ఉందా? బీఆర్ఎస్ బీజేపీలో విలీనమయ్యే అవకాశం ఉందా ఇప్పుడు?
నేనైతే అట్లయితేనే అనుకోవడం లేదు, అట్లా అయ్యే అవకాశాలు. ఎందుకంటే ఆయన
అలాంటి మాటలు మీ వరకు కూడా వినిపించినాయా?
అంటే బయట పేపర్లలో వస్తున్నాయి, మీడియాలో వస్తున్నాయి, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని, లేకపోతే ఈవెన్ అలా కొన్ని సందర్భ బీఆర్ బీజేపీ వాళ్ళు ఏమంటారు, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటి అంటారు.
విలీనం అని
ఇట్లా అనేక రకాలైనటువంటి ప్రచారాలు అనుకో, వాదనలే అనుకో, ఇవన్నీ నడుస్తాయి.
ప్రొఫెసర్ నాగేశ్వరరావు కూడా అంటుండు బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుంది, అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఏమో మరి మనమైతే ఇప్పుడు అటువంటి జోస్యాలు చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు బి బీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అయింది ఏమవుతుంది?
అంటే ఆ మాట ఎందుకు వస్తుంది సార్?
ఇప్పుడు మన మహారాష్ట్ర ఎపిసోడ్ చూసిన తర్వాత శివసేనలో ఉండి బయటకు వచ్చి ముఖ్యమంత్రి అయ్యి ఒక టర్ము నడిపిన తర్వాత షిండే ఇప్పుడు ఏమైండు?
డిప్యూటీ సీఎం అయ్యిండు
ఇప్పుడు ఇప్పుడు ఏమవుతాడు? ఇంకా ఆరు నెలలకి తెరమరుగైపోతాడు. ఎప్పుడు కూడా ఒక పెద్ద పార్టీలో, ఓ జాతీయ పార్టీలో మనం స్నేహితం చేస్తున్నామంటే బలవంతునితోటి బలహీనుడు స్నేహితం చేసినప్పుడు బలవంతుని కింద బలహీనుడు నలిగిపోతాడు, అంతే కదా.
అంతే.
పెద్ద కార్పొరేట్ సంస్థల కింద చిన్న వ్యాపారస్తుడు ఏమవుతాడు? గిలగిల కొట్టుకొని చస్తాడు. వీళ్ళ ఐడెంటిటీ వీళ్ళు పోగొట్టుకోవాలి అనేది అయితే ఇప్పుడు బీజేపీలో పోతావు, ఏంటి నీ స్థానం? పోయిన వాళ్ళ పరిస్థితి ఏమైంది? రాజేంద్ర పరిస్థితి ఏమవుతుంది? ఇలా రాజేంద్ర లాంటి వాడికే ఏమి లే, వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు పార్టీలో పోయినోడికే అతిగతి లేదు. ఇప్పుడు ఏం అవసరం బీజేపీకి బీఆర్ఎస్ తోటి అవసరం ఏంటిది? వచ్చే లాభం ఏంటిది? ఏమైనా ఉన్నదా కొత్తగా? ఏం లేదు కదా. కాబట్టి నేను అనుకోవడము వీళ్ళు పోవడమైనా వాళ్ళు తీసుకోవడమైనా అంతా ఏదో బీజేపీ ఫలితం ఇస్తుందనో, లేకపోతే బీఆర్ఎస్ పోయినంత మాత్రాన ప్రజలు ఈ కూటమినో లేకపోతే వీళ్ళు ఈ చేరికల్ని అప్ అప్రిషియేట్ చేస్తారనో ప్రజలు ఆమోదం తెలుపుతారని అయితే కనిపిస్తలేదు, వాతావరణం అట్లా కనిపిస్తలేదు. కాబట్టి వాళ్ళు తెలంగాణ వాదం నినాదం పేరుతోటి ఐడెంటిటీ తోటి ముందుకు పోతే తప్ప, అసలు టీఆర్ఎస్ని తీసి బీఆర్ఎస్ పెట్టినందుకే తెలంగాణ ప్రజలు వ్యతిరేకించారు, దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఇక టీఆర్ఎస్ని తీసి బీఆర్ఎస్ పెట్టినప్పుడే యాక్సెప్ట్ చేయని జనము ప్రజలు బీఆర్ఎస్ని తీసుకుపోయి బీజేపీలో చే మర్జ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారా?
ఒకవేళ బీఆర్ఎస్ని తీసుకొని బీజేపీలో మర్జ్ చేస్తే లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ రాబోయే ఎన్నికల్లో కానీ వన్ సైడ్ ఉండే అవకాశం ఉండదు సార్ తెలంగాణలో?
ఏముండదు, ఏముండదు. అట్లా ఏమి ఊహించుకోవాల్సిన ఏముండదు.
అట్లా ఏముండదా?
ప్రజలు
బీజేపీకి ఆల్రెడీ ఎనిమిది ఎమ్మెల్యేలు ఎనిమిది ఎంపీలు ఉన్నాయి, ఆ విధంగా ఏమన్నా?
ఇప్పుడున్న పరిస్థితులలో అటువంటి దాన్ని ఏదైనా కానీ ప్రజలు పార్టీల విలీనాన్ని కానీ లేకపోతే పార్టీల మధ్య జరిగే ఒప్పందాలని ప్రజలు చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తారు. ఇది ఏ రకమైనటువంటి సంబంధం, బంధం అని ఆలోచిస్తారు.
ఓకే,
కాబట్టి తెలంగాణ అసలు టీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ పార్టీ అనే ప్రజలకి బాగా అర్థమైన విషయం అది. ప్రజలు ఇప్పటికీ దాన్ని ఉద్యమ పార్టీగానే భావిస్తారు. మా మా పార్టీ అనుకుంటారు, మా కోసమే ఏర్పడిన పార్టీ అనుకుంటారు. ఎప్పుడైతే నువ్వు ఇటువంటి తిక్క తిక్క పనులు చేస్తే ప్రజలు ఎందుకు యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తారు? ఇప్పుడు చూడరాదు, మొన్న పార్లమెంట్ ఎన్నికలకు ముందు పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో సమావేశాలు జరిగితే వాళ్ళు ఏం చెప్పిండ్రు? బీఆర్ఎస్ పేరు తీసేసి బి టీఆర్ఎస్ పెట్టమన్నారు.
చాలా వరకు కూడా
అంతా తొంభై ఎనిమిది శాతం అని వాళ్ళే ప్రకటించుకున్నారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళ ఐడెంటిటీని కనుక పక్కకు పెడితే వాళ్ళు మునుగుతారు. వాళ్ళు ఏ పార్టీతో అయితే పొత్తు పెట్టుకుంటారో వాళ్ళు కూడా మునుగుతారు.
ఓకే సార్, మొన్న జరిగినటువంటి బీఆర్ఎస్ రజతోత్సవంలో ఆ సభ ఏ విధంగా జరిగిందంటారు? సభకి జనాలు వచ్చినా కూడా కేసీఆర్ మాట్లాడింది అంతగా పేలలేదు, సభ సక్సెస్ఫుల్ కాలేదని చాలా మంది మాట్లాడుతున్నారు. మీరేమంటారు ఆ సభ మీద?
అంటే ఎప్పుడు కూడా మనం ఒక ఉద్యమంలో ఉన్నప్పుడు మాట్లాడే భాషకి ప్రజలు స్వీకరించేదానికి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు ఏం మాట్లాడాలి ఆయన? ఏం మాట్లాడతాడు? దేని మీద మాట్లాడాలా? ఆయన మాట్లాడిన మొత్తం నలభై నలభై ఐదు నిమిషాల్లో ప్రజల నుంచి ఈ ఉత్సాహం కానీ ఉరకలు కానీ
అంటే ఆయన ముందు మాట్లాడినట్టు విధంగానే మాట్లాడినాడు, పాత సామెతలు
మాట్లాడిన ప్రజలు మొత్తంలో ఒకే ఒక అంశం మీద ప్రజల నుంచి ఆమోదం వచ్చింది, ప్రజల నుంచి కేరింతలు వచ్చినాయి, ప్రజల నుంచి గొప్ప స్పందన వచ్చింది. ఏంటిది? కగారు మీద మాట్లాడినప్పుడు మాత్రమే, ఛత్తీస్గఢ్ కగారు మీద మాట్లాడి కర్రగుట్టల గురించి మాట్లాడినప్పుడు మాత్రమే వచ్చింది.
ఛత్తీస్గఢ్ కగారు, కర్రెగుట్ట.
అంటే అర్థం ఏంటిది? మిగతా విషయాలన్నీ కూడా ప్రజలు దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోలేదు అనేది కదా అర్థమైంది. స్పందన రాలే, ఏ రొటీన్ విషయాలు అన్నట్టే ఫీల్ అయినారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు
సార్ ముఖ్యంగా బీఆర్ఎస్ రజతోత్సవ సమావేశం అంటే పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఇరవై ఐదు ఏళ్ళు అయింది అంతేనా?
అది రజతోత్సవ బీఆర్ఎస్ది కాదు, రజతోత్సవ టీఆర్ఎస్ది కాదు. అందుకనే కేసీఆర్ చాలా జాగ్రత్తగా టీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గులాబీ జెండా రజతోత్సవం అన్నాడు.
దేంది సార్ మరి? ఆహా,
ఎందుకు? టీఆర్ఎస్ ఇరవై ఐదేళ్ళు లేదు, బీఆర్ఎస్ ఇరవై ఐదేళ్ళు లేదు, ఉన్నదేంటిది? ఒక్క గులాబీ జెండానే ఉన్నది. అందుకనే ఆయన చాలా జాగ్రత్తగా టీఆర్ఎస్
ఇరవై ఐదు ఏళ్ళు ఎందుకు లేదు టీఆర్ఎస్?
ఎక్కడున్నది? రెండు వేల ఇరవై రెండులో అయిపోయింది కదా దాని పని.
Okay okay okay.
అర్థమైంది సార్.
మరి ఎట్లుంటుంది,
ఎట్లా రజతోత్సవం అవుతుంది?
ఎట్లా రజతోత్సవం అవుతుంది? కాబట్టి ఆయన చాలా జాగ్రత్తగా ఇటువంటి వాటిని
కౌంట్ కూడా రాదు కదా సార్. రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిండు, ఇది రెండు వేల ఇరవై ఐదు, ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతాయి కదా సార్.
అవును సరే, ఇరవై నాలుగు అయిపోయి ఇరవై ఐదులో జొరబడ్డట్టు.
అంటే రజతోత్సవాలు
అయితే ఇప్పుడు టీఆర్ఎస్కి అది ఇరవై ఐదేళ్ళు కంప్లీట్, ఇరవై నాలుగు ఏళ్ళు కంప్లీట్ చేసుకుని ఇరవై ఐదో సంవత్సరం కాదు, బీఆర్ఎస్కి అంతకంటే కాదు. ఈ బీఆర్ఏ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గులాబీ జెండా రజతోత్సవం అన్నాడు.
ఓన్లీ గులాబీ జెండా.
అందుకని చాలా జాగ్రత్తగా గులాబీ జెండాకి మాత్రమే రజతోత్సవం అనేది
కానీ ఒకరు పాయింట్అవుట్ చేయలేదు సార్ అంత సభకు ముందు కూడా. నువ్వు ఏం ఏమి రజతోత్సవం ఇది? పార్టీ అంటే టిఆర్ఎస్ పార్టీ కాదు కదా ఇప్పుడు బీఆర్ఎస్.
మాలాంటి వాళ్ళం అడిగినాం, మాట్లాడినాం. ఎందుకంటే మీకు చరిత్ర తెలుసు కాబట్టి, ఆ విషయం తెలుసు కాబట్టి మేము మాట్లాడినాం. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లోనే బీఆర్ఎస్ వచ్చింది కాబట్టి ఇంకా నీకు ఎట్లా ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది కాదు అది. సరే, ఏది ఏమైనా ఆ సమావేశం అనేది మొత్తంగా ఒక్క కగారు మీద మాట్లాడిన అంశం మీదనే, లేకపోతే కాల్పులు కానీ చర్చల మీద మాట్లాడిన దాంట్లోనే అది ప్రజల నుంచి స్పందన వచ్చింది. ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకున్నారు,
అంగీకరించారు.
ఇక మిగతా అన్ని రొటీను, ఆయన మాట్లాడిన విషయాలు ఏవైతే ఉన్నాయో మిగతా పేరు చెప్పకుండా రేవంత్ మీద మాట్లాడినా, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాట్లాడినా, లేకపోతే వాళ్ళు చేస్తున్న కొన్ని కార్యక్రమాల మీద మాట్లాడినా, అవన్నీ కూడా పెద్దగా చర్చనీయాంశాలు కాదు ఈ సమయంలో.
ఓకే. కానీ ఆయన మాట్లాడుతూ ఆయన స్పీచ్లో రాష్ట్ర ప్రభుత్వాన్ని కోసం మాట్లాడినాడు, తిట్టినాడు. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పేరే తీయకుండా మాట్లాడినాడు సార్. ఏమంటారు దీని మీద?
ఏమో ఇప్పుడు ఆయనకి అని చెప్తే కదా ఇందాకనే, పెద్ద ఈగోయిస్ట్ ఆయన కాబట్టి ఆయనకి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనే పదం వాడడం ఆయనకి తనను తాను తగ్గించుకోవడం అనుకున్నాడు
ఈగోయిస్ట్. నిద్రపోతున్నా సార్ అయినా సరే నేను ఈ ముఖ్యమంత్రిని అడుగుతున్నా అనే మాట ఎక్కడ రాలే.
అనడు.
వాడేంది పోయి ముఖ్యమంత్రి అన్నా?
ఆయనకి ఏదైనా ఉంటుంది, ఆయనకి ఏ ఏ ఏ రకమైన అభిప్రాయమైనా ఉండొచ్చు. కానీ పార్లమెంటరీ రాజకీయాల్లో రాజ్యాంగబద్ధమైన పాలనలో ఉన్నప్పుడు ఇటువంటి ఆలోచనలు పా ప్రజాప్రతినిధులు పెట్టుకోవద్దు. ఆయన ఏ ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా ఆయన ఒక ఆయన ముఖ్యమంత్రి
అవును సార్.
కాబట్టి ఈ రాష్ట్రానికి అధిపతి అయినటువంటి, రాష్ట్రానికి ఒక పాలక పార్టీకి అధినేత అయినటువంటి ఆయన్ని మనము ఇష్టమున్నా ఇష్టం లేకున్నా గౌరవంగానే భావించాలి. అంశాల వారీగా నువ్వు మాట్లాడవచ్చు, విమర్శించవచ్చు, ఏమైనా చేయొచ్చు, అది వేరే విషయం. కానీ నేను ఆయన్ని ముఖ్యమంత్రిగానే గుర్తించాలంటే ఎట్లయితుంది? చట్టబద్ధం, రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగ వ్యతిరేకం అవుతుంది, చట్ట వ్యతిరేకం అవుతుంది. గుర్తించాలంటే ఎట్లా?
గుర్తించాలి కదా.
గుర్తించాలి.
అందులో నువ్వు నువ్వు ఒక ప్రతిపక్ష హోదా కలిగినటువంటి స్థాయిలో ఉన్నావు, మరి గుర్తించకపోతే ఎట్లా? అసెంబ్లీ
ఇన్ని రోజులు ఇన్ని రోజులు అందుకే మౌనంగా ఉన్నా, ఇప్పటి నుంచి బయలుదేరుతా.
ఇట్లా చాలాసార్లు చెప్పాను. ఇట్లా ఇటువంటి అన్ని మనం ఎన్ని
రాడా సార్ ఇంకా ఈ మూడున్నర సంవత్సరాలు కూడా రాడు ఇంకా బయటికి,
ఏమో చూడాలి మరి ఏం చేస్తుండు మనం చూద్దాం. ఒక రెండు నెలలు అయితే తెలిసిపోతాయి కదా.
తెలిసిపోతుంది.
అప్పుడు మనం అరే నువ్వు లక్షలాది ప్రజల ముందు మాట్లాడినావు, వాళ్ళకి ఒక హామీ ఇచ్చినావు, నేను వస్తా, నేను తిరుగుతా, మీ వెంటనే ఉంటా, ఢామ్ డూమ్ అని ఎన్నో మాట్లాడే, పోలీసులకు కూడా కొన్ని సురకలు పెట్టినట్టు మాట్లాడి, ఇంకెవరికో మాట ఇంకే అదే ఎన్నో మాట్లాడిండు కదా.
పోలీసులు డైరీ రాసుకోమంటుండు కదా సార్.
మరి ఇంట్లో కూర్చుంటే ఎవరు నమ్ముతారు?